Audio Jungle. Audio Jungle.
Telangana సాంస్కృతిక సారథి సంయుక్త ఆధ్వర్యంలో మైసా ఎర్రన్న గారి కళాబృందం చేత ఈ రోజు మన ఊరుకు, మన వాడకు, మన గల్లీకి రావడం జరిగింది. వచ్చిన ముఖ్య ఉద్దేశం తెలంగాణ సర్కారు ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు, మరి ముఖ్యంగా ఈ రోజు తెలంగాణ సర్కారు మరొక వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. అదే మన భూభారతి. ఈ భూభారతి అనగా మనకు రైతులకు ఉన్నటువంటి సమస్యలు అతి సులువుగా మరి పరిష్కారం చేస్తున్న అవకాశం ఉంది. మన లవన్ పడ్డా కానీ, రిజిస్ట్రేషన్ కానీ, రిజిస్ట్రేషన్ తప్పులు ఉంటే సవరించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ దాన్ని వినియోగించుకుని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఎండాకాలం ప్రారంభమైంది కాబట్టి వడదెబ్బ వల్ల జరిగే అనర్థాలు, మరి వాటి వల్ల మరి ఎటువంటి ఇబ్బంది అని చెప్పి కళారూపాల ద్వారా ఇక్కడ దాకా వచ్చినాం. అదేవిధంగా ఇప్పుడు మరి డ్రగ్స్, అదేవిధంగా ఆ రోడ్డు భద్రత వారోత్సవాలు ప్రతి ఊరికి కూడా మరి కోకాయిన్, గంజాయి, డ్రగ్స్ వాటి బారిన పడి యువత అంత చనిపోవడం జరుగుతుంది. కాబట్టి వాటిపైన అవగాహన, రోడ్డు భద్రత వారోత్సవాలు, ప్రతి బండికి ఇన్సూరెన్స్, లైసెన్సు, హెల్మెట్ పెట్టుకొని మన సక్రమ మార్గంలో పోతే ఎటువంటి యాక్సిడెంట్ కాకుండా తెలియజేసుకుంటూ ఇప్పుడు మరి చక్కని భూభారతి పైన ఓ చక్కని పాట చిన్నారు చేత.
వందనమమ్మా మా తల్లి భూభారతి వందనమమ్మా.
వందనమమ్మ మా తల్లి భూభారతి వందనమమ్మ.
దండాలమ్మ అన్నపూర్ణవై వచ్చిన భూదేవతవమ్మా.
దండాలమ్మ అన్నపూర్ణమై వచ్చిన భూదేవతవమ్మ.
వందనమమ్మా మా తల్లి భూభారతి వందనమమ్మా.
వందనమమ్మ మా తల్లి భూభారతి వందనమమ్మ.
దండాలమ్మ అన్నపూర్ణవై వచ్చిన భూదేవతవమ్మా.
దండాలమ్మ అన్నపూర్ణమై వచ్చిన భూదేవతవమ్మ.
భూముల హక్కులపై రక్షణ కల్పించింది.
భూముల హక్కులపై రక్షణ కల్పించింది.
ఆరు ఆరు చట్టం హద్దులు చూపించింది.
ఆర్ఓ ఆరు చట్టం హద్దులు చూపించింది.
భూముల హక్కులపై రక్షణ కల్పించింది.
భూముల హక్కులపై రక్షణ కల్పించింది.
ఆరు ఆరు చట్టం హద్దులు చూపించింది.
ఆర్ఓ ఆరు చట్టం హద్దులు చూపించింది.
భూభారతి తీర్పు చారిత్రక ఒక మలుపు.
భూభారతి తీర్పు చారిత్రక ఒక మార్పు.
భూభారతి తీర్పు చారిత్రక ఒక మలుపు.
భూభారతి తీర్పు చారిత్రక ఒక మార్పు.
భూముల రికార్డులలో తప్పులు
బల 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 వందనమమ్మ మా తల్లి భూభారతి వందనమమ్మ. దండాలమ్మ అన్నపూర్ణవై వచ్చిన భూదేవతవమ్మ.
సొంత ఆస్తి మీద అనుమానం వీడినం.
సొంత ఆస్తి మీద అనుమానం వీడినం.
తప్పుడు భూలెక్కలు బట్ట బయలు చేసినం.
తప్పుడు భూలెక్కలు బట్ట బయలు చేసినం.
సొంత ఆస్తి మీద అనుమానం వీడినం.
సొంత ఆస్తి మీద అనుమానం వీడినం.
తప్పుడు భూలెక్కలు బట్ట బయలు చేసినం.
తప్పుడు భూలెక్కలు బట్ట బయలు చేసినం.
మన భూమి మన హక్కు ఇక మనకే దక్కు.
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 భూమి హక్కు భద్రం కల్పించే రాష్ట్ర ప్రభుత్వం.
వందనమమ్మ మా తల్లి భూభారతి వందనమమ్మ. దండాలమ్మ అన్నపూర్ణవై వచ్చిన భూదేవతవమ్మ.
భూభారతి చట్టం మన రైతన్నల చుట్టం.
భూభారతి చట్టం మన రైతన్నల చుట్టం.
తెలంగాణ సర్కారు తెచ్చెను మన కోసం.
తెలంగాణ సర్కారు తెచ్చెను మన కోసం.
భూభారతి చట్టం మన రైతన్నల చుట్టం.
భూభారతి చట్టం మన రైతన్నల చుట్టం.
తెలంగాణ సర్కారు తెచ్చెను మన కోసం.
తెలంగాణ సర్కారు తెచ్చెను మన కోసం.
కొండంత అండవై రైతన్నల బలమువై.
కొండంత అండవై రైతన్నల బలమై.
కొండంత అండవై రైతన్నల బలమువై.
కొండంత అండవై రైతన్నల బలమై.
ప్రజాప్రభుత్వం అందరి మేలు కోరే.
వందనమమ్మ మా తల్లి భూభారతి వందనమమ్మ. దండాలమ్మ అన్నపూర్ణవై వచ్చిన భూదేవతవమ్మ. దండాలమ్మ అన్నపూర్ణవై వచ్చిన భూదేవతవమ్మ. దండాలమ్మ అన్నపూర్ణవై వచ్చిన భూదేవతవమ్మ.
ఇప్పటిదాకా అందరికీ గ్రామ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుని, మరి ముఖ్యంగా మా ఈ ప్రభుత్వ పథకాలు అన్ని కూడా మరి ఆర్వి టీవీలో మరి బంధించిన మా అన్నగారి ప్రత్యేక తెలియజేసుకుని ఇంతటితో కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you అన్నారు మైసేరన్న కళా బృందం.